ఎప్పుడు చేసే పచ్చడి కాకుండా ఒక్కసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం పల్లీలు వేసి, టమాటాలు వేసి, పచ్చిమిరకాయలతో ఇలా చేసుకున్నామనుకోండి, అన్నంలో కానీ టిఫిన్స్లో కానీ దేంట్లోకైనా సరే చాలా కమ్మగా ఉండిద్దండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఏ టిఫిన్లోకైనా బాగుంటుందండి, దోశల్లోకి అయితే ఇంకా బాగుంటుంది, అదేవిధంగా ఇడ్లీల్లో కూడా చాలా బాగుంటుంది. ఇంత కమ్మగా ఉండే పచ్చడి మరి నేను ఎలా చేస్తానో చూసేద్దామండి. చాలా అంటే చాలా ఈజీ. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ముందుగా టమాటాలు ఒక ఐదారు తీసుకొని కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. పచ్చిమిర్చి కూడా మధ్యలోకి కట్ చేశానండి. ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆనియన్ చాలా బాగుంటుందండి ఈ చట్నీలోకి. ఇంకా ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక్క గుప్పెడ పల్లీలు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవటం వల్ల పల్లీలు చక్కగా వేగిపోతాయి. ఉదయాన్నే ఈ చట్నీ ప్రిపేర్ చేసుకోవటం వల్ల మనకు టిఫిన్స్లోకి యూజ్ అవుతుంది, అలాగే లంచ్లోకి కూడా యూజ్ అవుతుందండి. దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఇలా దూరగా ఫ్రై అయిన తర్వాత ఇవి తీసేసి పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇంకా దీంట్లోనే ముందుగా నేను కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే వేసేసుకుంటున్నాను. మధ్యలో ఇలా కట్ చేసుకోవటం వల్ల పచ్చిమిర్చి అనేవి పేలకుండా చాలా చక్కగా ఫ్రై అవుతాయండి. మనకి ఇంతకుముందు వేసిన ఆయిలే సరిపోతుంది. టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసాం కదండి ముందు, అదే సరిపోతుందన్నమాట. ఇవి కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి కూడా పల్లీలతో పాటే తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు తీసేస్తున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ కొత్తవారు కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. అవి తీసేసాను కదండి పచ్చిమిర్చి. తర్వాత అదే ఆయిల్లో నేను ఉల్లిపాయ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను కదా, ఆ ఉల్లిపాయను కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్ అయితే సరిపోతుందండి మనకి. ఇదిగోండి, ఆనియన్స్ కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి దోరగా. ఆ తర్వాత ఒక పెద్ద కట్ట కొత్తిమీరని అయితే వేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్లోనే ఫ్రై చేసేసుకుంటాను.
ఇలా వేగితే సరిపోతుందండి కొత్తిమీర కూడా. ఇంకా ఇవి కూడా తీసేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. ఇవన్నీ చల్లారాలండి. ఇప్పుడు దీంట్లోనే ఒక రెండు స్పూన్లు మళ్ళీ ఆయిల్ వేసుకుంటున్నానండి. కొంచెం టమాటాలు ఫ్రై అవ్వటానికి కొంచెం ఆయిల్ ఇంతకుముందు వేసిన దానికన్నా ఒక స్పూన్ ఎక్కువ వేసుకుంటేనే టమాటాలు చక్కగా ఫ్రై అవుతాయి. మనకి చట్నీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా మనం పోపు పెట్టే అవసరం అయితే ఉండదు. ఇదిగోండి, నూనె హీట్ ఎక్కిన తర్వాత ఇంకా టమాటాలు కూడా వేసేసాను. ఇలా టమాటాలు వేసేసి లో ఫ్లేమ్లో పెట్టేసి దీనిపైన మూత పెట్టామనుకోండి, టమాటాలు చాలా తొందరగా మగ్గిపోతాయండి. చక్కగా ఫైవ్ మినిట్స్లో మగ్గిపోతాయి. ఇంకా ఇప్పుడు కొంచెం వాటర్ అనేది టమాటాల నుంచి వచ్చింది కాబట్టి ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం పండిన టమాటాలు తీసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. ఆల్మోస్ట్ ఉడికినాయి అనుకున్న టైంలో కొంచెం చింతపండునని వేసేస్తున్నానండి దీంట్లోనే. ఇదిగోండి, టమాటాల్లో ఉన్న వాటర్ అంతా ఆల్మోస్ట్ అయిపోయింది. చూడండి, చక్కగా ఉడికిపోయినాయి. ఇంకా ఇప్పుడు నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఇదిగోండి, ముందుగా మనం వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలు, పచ్చిమిర్చి ఇవన్నీ అయితే చల్లారిపోయినాయి అండి. ఇంకా నేను ఈ టమాటాలను కూడా చల్లారి పెట్టేస్తున్నాను. చల్లారిన తర్వాత మిక్సీ వేసుకునే ముందు ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూను జీలకర్ర అయితే వేసుకొని దీంట్లోకి తగినంత ఉప్పు కూడా వేసుకుంటున్నానండి. చూసి వేసుకోండి ఉప్పు. ఉప్పు తక్కువైనా పర్వాలేదు కానీ ఎక్కువైతే అవ్వకూడదు కదండి. ఇలా వేసుకొని ఒక రెండు సార్లు అయితే పల్స్ ఇచ్చానండి. ఇలా కచ్చాపచ్చాగా అయితే మెదిగిపోతుంది. తర్వాత టమాటాలను వేసి మళ్ళా రెండు సార్లు పల్స్ ఇచ్చుకున్నాం అనుకోండి, చక్కగా మిక్సీ అయితే అయిపోతుంది. ఇలా అయిన దాన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి, అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇంతేనండి, మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు ఉంటానండి.